రైట్, ఇక మన ప్రజా వెలుగు దినపత్రికలోకి వెళ్దాం. మన ప్రజా వెలుగు దినపత్రికకు సంబంధించి లోక్సభ ఎన్నికలపై బీఆర్ఎస్ నజర్ సన్నద్ధంగా ఏంది సన్నద్ధతపై సుదీర్ఘంగా లోక్సభ ఎన్నికలపై బీఆర్ఎస్ కసరత్తు. అధినేత kcr తో భేటీ అయిన కేటీఆర్ హరీష్ అనుసరించాల్సిన కార్యాచరణపై ముమ్మర చర్చ. కాంగ్రెస్ బీజేపీల ఎత్తుగడలపైన నజర్. ఫిబ్రవరి రెండో వారం నుంచి రంగంలోకి kcr. పార్లమెంట్ ఎన్నికలలో బీఆర్ఎస్ అభ్యర్థులు గెలిపే లక్ష్యంగా జరగబోతున్న ఈ సమీక్ష అనంతరం ప్రజాక్షేత్రంలో ప్రచార పర్వాన్ని బలంగా నిర్వహించేందుకు పార్టీ కసరత్తు చేస్తున్నది. పార్లమెంట్ ఎన్నికలలో బీజేపీ కాంగ్రెస్ పార్టీల నుంచి గట్టి పోటీ ఉంటుందని, మంచి విజయం సాధిస్తే బలంగా పోరాడవచ్చని భావిస్తున్నారు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. లోక్సభ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ చేయబోయే స్ట్రాటజీకి దిమ్మ తిరిగి బొమ్మ కనబడుతుంది. మహేష్ బాబు సినిమాలు ఉంటాయి, ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిందో వైట్ రెడ్ అంటారు కదా, అట్లనే ఉంటది ఇప్పుడు kcr యొక్క వ్యూహం. మొట్టమొదటిసారిగా kcr తను ఓటమిని జీర్ణించుకోలేకపోయింది అనేది చాలా మంది ప్రచారం. ఓటమిని ఆయన స్వీకరించిండు. స్వీకరించి ఏం చేస్తున్నాడు అంటే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పుడు ఒక ప్రచారాన్ని తెర మీద తీసుకొస్తారు. ఏంది అంటే kcr అనే ఒక వ్యక్తి రెండు అడుగులు కాదు, సైలెంట్ అయిందంటే దానికి ఒక నిశ్శబ్ద విప్లవం లాంటిది. ఇప్పుడు లోక్సభ ఎన్నికలకు సంబంధించి తెలంగాణలో ఉన్న పదిహేడు స్థానాలలో పదికి పైగా గెలుపోవడానికి పూర్తి స్థాయిలో సన్నద్ధమవుతుంది. ఇప్పుడు సర్వేలు ఏమని చెప్తాయి, అధికార పార్టీ ఏది ఉంటే వాళ్ళకి వస్తాయని, లేదు సెంట్రల్లో బీజేపీ ఉంది కాబట్టి బీజేపీకి వస్తాయంటారు. ఓడిపోయినంత మాత్రాన మనం ఏదో ఆ తప్పు చేసినాం లేకపోతే ఏదో జరిగింది అనేది లేదు. మనం ఎక్కడ పోటీ ఓడిపోయినోడే మరింత గెలుపు కోసం ప్రయత్నం చేయాలి. బీఆర్ఎస్ కూడా గదే చేయబోతున్నది. ఎంపీ ఎలక్షన్లే టార్గెట్ గా ఖచ్చితంగా కూడా రంగంలోకి దిగబోతుంది. ఆ ఏంది ఇప్పటి వరకు కూడా సోషల్ మీడియాలో పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ సైన్యం అంతా మళ్ళీ యాక్టివ్ అయింది. వాళ్ళు పోరాటం చేయడానికి కూడా సిద్ధమైన పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు మరి కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు సంబంధించి ఆ ఈ వ్యూహాన్ని ఏ విధంగా అమలు చేస్తాడు, ఎట్లుంటది అనేది కూడా మనం వేచి చూడాలి.